ప్రైజ్ ద లార్డ్. దేవుని నమ్మికలో ఉన్న క్రైస్తవులందరికీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గురించి కనీస అవగాహనైనా ఉండుండాలి. ఎందుకంటే దేవుని మహిమను తెలిపేది బైబిల్, ఘనమగు వాక్యము చెప్పేది బైబిల్, శాంతికి మార్గము చూపేది బైబిల్, పరలోక రాజ్యము చేర్చేది బైబిల్. అందుకే విశ్వాసులంతా బైబిల్ను తప్పక చదవాలి, శ్రద్ధగా వినాలి, నిరంతరం మననం చేసుకోవాలి. అటువంటి బైబిల్ గురించిన పరిజ్ఞానాన్ని సకల జనులకు పంచడానికి నేను చేస్తున్న ప్రయత్నమే ఈ వైజీ బైబిల్ క్విజ్. మన ఎదలో గానం ఛానల్కు మీ అభిమానం ఆదరణ ఎల్లప్పుడూ ఉండాలని, దేవుని కృపకు మనమంతా పాత్రులు కావాలని కోరుకుంటూ మీ సోదరి రూత్ అరసవల్లి. ఆమెన్. అబ్రాహాము గెరారులో నివసించినప్పుడు సారాను ఎవరు పిలిపించి తన ఇంట చేర్చుకొనెను? ఏ ఎలియేజరు, బి అబీమెలెకు, సి ఫీకోలు, డి ఎలీషా. అబ్రాహాము గెరారులో నివసించినప్పుడు సారాను అబీమెలెకు పిలిపించి తన ఇంట చేర్చుకొనెను. దేవుడు అబీమెలెకుతో ఎలా మాట్లాడాడు? ఏ సేవకుల ద్వారా, బి శిష్యుల ద్వారా, సి స్వప్నమందు, డి దర్శనమందు. దేవుడు అబీమెలెకుతో స్వప్నమందు మాట్లాడాడు. ఇస్సాకు పుట్టినప్పుడు అబ్రాహాము వయస్సు ఎంత? ఏ నూరు సంవత్సరములు, బి తొంభై తొమ్మిది సంవత్సరములు, సి తొంభై ఎనిమిది సంవత్సరములు, డి డెబ్బై ఐదు సంవత్సరములు. ఇస్సాకు పుట్టినప్పుడు అబ్రాహాము వయస్సు నూరు సంవత్సరములు. అబ్రాహాము హాగరు మరియు ఇష్మాయేలును పంపివేసిన తరువాత వారు ఎక్కడ సంచరించారు? ఏ అరేబియా ఎడారిలో, బి బెయేర్షెబా అరణ్యములో, సి హెబ్రోను కొండ మీద, డి హోరేబు పర్వతము మీద.
అబ్రాహాము హాగరు మరియు ఇష్మాయేలును పంపివేసిన తరువాత వారు బెయేర్షెబా అరణ్యములో సంచరించారు. దేవుడు హాగరు కన్నులు తెరిచినందున ఆమె ఏమి చూసింది? ఏ బావి, బి సరస్సు, సి ఎడారి, డి నీళ్ల ఊట. దేవుడు హాగరు కన్నులు తెరిచినందున ఆమె నీళ్ల ఊట చూసింది. అబ్రాహాము మరియు అబీమెలెకు బెయేర్షెబాలో ఏమి చేశారు? ఏ వాదన, బి ప్రతిజ్ఞ, సి నిబంధన, డి అభివృద్ధి. అబ్రాహాము మరియు అబీమెలెకు బెయేర్షెబాలో నిబంధన చేశారు. అబ్రాహాము బెయేర్షెబాలో ఏ వృక్షము నాటెను? ఏ దేవదారు వృక్షము, బి అంజూర వృక్షము, సి పిచుల వృక్షము, డి సరళ వృక్షము. అబ్రాహాము బెయేర్షెబాలో పిచుల వృక్షము నాటెను.